అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే నేడు విజయవాడలో అత్యవసర సమావేశం, ప్రధాన కార్యదర్శికి లేని సమాచారం బయటకు పంపుతారనే ప్రచారం, ఆసక్తిగా చర్చించుకుంటున్న ఉద్యోగులు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘాల్లో విభేదాలు పొడచూపినట్లు తెలిసింది. గత కొంతకాలంగా రాష్ట్ర నేతల మధ్య పలు అంశాలపై లోకలోకల నేపథ్యంలో రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ విజయవాడలో సోమవారం అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని ఇరవై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు సమావేశంలో పాల్గొనాలంటూ వాట్సాప్ సందేశం పంపినట్లు తెలిసింది. సాధారణంగా రాష్ట్ర స్థాయి సమావేశాలు నిర్వహించేటప్పుడు ప్రధాన కార్యదర్శికి సమాచారం ఇవ్వడం పరిపాటి. ఇందుకు విరుద్ధంగా ప్రధాన కార్యదర్శి జి భాస్కరరావుతో నిమిత్తం లేకుండా సమావేశ నిర్వహణకు సమాయత్తం కావడాన్ని బట్టి ఆయనను బయటకు పంపనున్నట్లు ఏపీజీఈఏలోనే ఒక వర్గ నేతలు చెబుతున్నారు. గత ప్రభుత్వంలో వాణిజ్య పన్నుల శాఖలో విధులు నిర్వహించే కేఆర్ సూర్యనారాయణతో సహా అదే విభాగంలో పనిచేస్తున్న పలువురు నేతలపై కేసులు నమోదయ్యాయి. కొంతకాలం పాటు అజ్ఞాతంలో ఉన్న సూర్యనారాయణ ముందస్తు బెయిల్ తీసుకున్నారు. అప్పటి నుంచే సంఘాల్లో అంతర్గత విభేదాలు చోటు చేసుకున్నట్లు తెలిసింది. పలువురు ఉద్యోగ సంఘ నేతల బలవంతపు రాజీనామాలు, వైద్య ఉద్యోగ సంఘ నేతలను బయటకు పంపడం వంటి పలు అంశాలపై కీలక నేతల మధ్య విభేదాలు పొడచూపాయి. ముందస్తు బెయిల్ పొందిన తర్వాత వివిధ సంఘాలతో కూడిన ఐక్యవేదికను సూర్యనారాయణ ఏర్పాటు చేసి జిల్లాల్లో విస్తృత సమావేశాలు నిర్వహించారు. ఇదే క్రమంలో భాస్కరరావు వర్గాన్ని దూరం పెట్టినట్లు చెబుతున్నారు. ప్రధాన కార్యదర్శి ప్రమేయం లేకుండా నిర్వహిస్తున్న అత్యవసర సమావేశంపై ఏపీజీఈఏ ఉద్యోగ సంఘాల్లోనే పలువురు సభ్యులు ఆసక్తిగా చర్చించుకుంటున్నారు.